వర్షాకాలం అంటే కొన్ని పళ్ళు స్పెషల్గా వస్తాయి, వేసవకాలం కొన్ని స్పెషల్, వర్షాలు పడ్డాక కొన్ని ఆగిపోతాయి, కొన్ని ప్రత్యేకంగా మొదలవుతాయి. అలా వచ్చిన పండ్లల్లో సీతాఫలం ఒకటి. ఈ సీతాఫలం యొక్క రుచికి ఇష్టపడని వారంటే ఎవ్వరూ ఉండరు. కానీ ఇవి అన్ని ప్రాంతాల్లో అందరికీ దొరకవు, కాస్ట్లీ ఉంటాయి. దొరికినప్పుడు ఎవరన్నా తింటూ ఉంటే కూడా పాపం కొంతమందికి జలుబు చేస్తూ ఉంటుంది, కొంతమందికి ఆయాసం వచ్చేస్తూ ఉంటుంది, కొంతమందికి ఏదో త్రోట్ ఇన్ఫెక్షన్ వస్తుంది సీతాఫలాలు తిన్నాక. కాబట్టి ఒక్కసారి ఇలాంటి లక్షణాలు ఏమన్నా కనిపిస్తే నాకు సీతాఫలం పడదు అని ఒక స్టాంపు కొట్టేస్తారు సీతాఫలానికి. ఇప్పుడు కూల్ డ్రింక్స్ తాగి ఐస్ క్రీమ్స్ తిని ఫాస్ట్ ఫుడ్లు జంక్ ఫుడ్లు తింటే ఏం తేడాలు రాలేదు కదా మీకు అస్సలు, ఎప్పుడూ రావు అసలు అవి తింటే. వచ్చినా మీరు చెప్పరు కదా, ఎందుకంటే మానేయాల్సి వస్తుంది.